అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కార్తీక మాసంలో పాటించవలసిన కొన్ని ముఖ్య నియమాల గురించి తెలుసుకుందాము. హిందూ పంచాంగంలో కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసం శివునికి, విష్ణువుకి ఎంతో ప్రియమైనది. ఈ నెలలో పాటించాల్సిన కొన్ని ముఖ్య నియమాలను చూద్దాము. అయితే ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా బ్రహ్మముహూర్తంలో లేవడం. ఉదయం బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి గంట ముందుగా లేవాలి. గంగా స్నానం లేదా కనీసం చల్లని నీటితో స్నానం చేయాలి. స్నానం తర్వాత ఓం నమ శివాయ లేదా ఓం నారాయణాయ నమః జపం చేయాలి. రెండవది దీపదానం చేయడం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం చాలా పుణ్యఫలప్రదం. నువ్వుల నూనె లేదా ఆవ నూనెతో దీపం వెలిగిస్తే మంచి ఫలితం లభిస్తుంది. ప్రత్యేకంగా తులసి చెట్టు ముందు, దేవాలయంలో లేదా గృహదేవత ముందు దీపం పెట్టాలి. మూడవది తులసి పూజ. తులసి మొక్కకు నీళ్లు పోసి దీపం వెలిగించడం తప్పనిసరి. తులసి క్షేత్ర సమాన నాస్తి అని శాస్త్రంలో చెబుతారు. కార్తీక దీపం తులసి ముందు వెలిగిస్తే అన్ని దోషాలు తొలగుతాయి. ఉపవాసం మరియు నియమాలు. సోమవారాలు లేదా పంచమి, ఏకాదశి రోజుల్లో ఉపవాసం చేయాలి. మాంసాహారం, మద్యపానం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహారాలు తినకూడదు. సత్యవచనం, దయా, దానం అనేవి పాటించాలి. ఐదవది స్నానం, దీపదానం, హరినామ స్మరణ. ప్రతిరోజు పవిత్ర నదుల స్నానం లేదా కనీసం మానసికంగా గంగా స్నానం చేయాలి. సాయంత్రం వేళ హరినామ స్మరణ చేయాలి. శివ శివ, హరే రామ హరే కృష్ణ జపం చేయాలి. ఆరవది దేవాలయ దర్శనం. కార్తీక మాసంలో శివాలయ దర్శనం, విష్ణు ఆలయ దర్శనం చేయడం అత్యంత శ్రేయస్కరం. సాయంత్రం దీపారాధన సమయంలో భజనలు, హరినామ స్మరణ చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున గంగా స్నానం, దీపదానం చేస్తే సర్వపాప పరిహారం జరుగుతుంది. ఆ రోజు రుద్రాభిషేకం, తులసి వివాహం చేయడం అత్యంత మంగళప్రదం. మిగిలిన నియమాలు కూడా చూద్దాము. రాత్రి వేళలో సత్యవ్రతం పాటించి భగవన్నామ స్మరణ చేయాలి. ఏ శుభకార్యమైనా ఆధ్యాత్మికంగా చేయడం మంచిది. దానం, అన్నదానం చేస్తే అఖండ పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం అనేది భక్తి, శ్రద్ధ, నియమాచరణలతో గడపవలసిన పవిత్రమైన కాలం. ఈ నెలలో చేసే ప్రతి చిన్న పుణ్యకార్యం ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఇవేనండి మనం కార్తీక మాసంలో పాటించవలసిన కొన్ని నియమాలు. తదుపరి మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అంతేకాదు, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చి బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. అంతేకాదు, మన ఛానల్లో చాలా ఆధ్యాత్మిక వీడియోలు ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని విజిట్ అవ్వకపోతే ఒకసారి విజిట్ అయ్యి ఆ వీడియోస్ కూడా చూడండి.